సేంద్రియ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. సేంద్రియ వ్యవసాయంతో ఆరోగ్యకరమైన పోషకాలు లభిస్తాయని, రైతులు సేంద్రియ పంటలు సాగు చేసేలా ప్రోత్సహించాలని సూచించారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ నిర్వహించిన సేంద్రియ సమ్మేళనంలో కేంద్ర మంత్రి మాట్లాడారు. రసాయన ఎరువుల వాడకం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని తెలిపారు. సేంద్రియ పంటలతో రైతులు మంచి లాభాలు పొందాలని ఆకాంక్షించారు. చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎరువులు ఎక్కువగా వాడితే వ్యవసాయం లాభసాటి కాదని, సేంద్రియ పద్ధతులతోనే భూసారం పెరిగి ఎక్కువ దిగుబడి వస్తుందని అన్నారు.
हिंदुस्तान के लिए हमारा जो एक्सक्लूसिव डोमेन है वो है एग्रीकल्चर, लेकिन अभी तक हमने एग्रीकल्चर को उतना तवज्जो नहीं दी थी। लेकिन जब जैसे प्रधानमंत्री कहते हैं 2047 तक हम अव्वल नंबर पर पहुंचेंगे, तो इन्हीं क्षेत्रों से पहुंचेंगे जिनको अभी तक एक्सप्लोर नहीं किया गया, जिनको नहीं खोजा गया। सरकार की ओर से उसके लिए पूरा सहयोग दिया जाता है, टेक्नोलॉजी सपोर्ट, फाइनेंशियल सपोर्ट, जो लेवेंडर से अतर बनता है, परफ्यूम बनता है, दवाइयां बनती हैं, उसके लिए डिस्टिलेशन भी वही, और मार्केट लिंकेज भी सरकार ने करके दिया है।
ఈరోజు ఏకలవ్య ఫౌండేషన్ ఒక Organic Farming సదస్సు పెట్టింది. ఇది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనము వెనుకట ఉన్న వ్యవసాయ పద్ధతులు మర్చిపోయినాము. మనము వెనకటి పంటలు వేరే, ఇప్పటి పంటలు వేరే, ఇవన్నీ కూడా మనకెంతో నష్టమవుతుంది. అయితే మళ్ళీ ఇది ఈ Organic Farming మూమెంట్ మళ్ళీ మొదలు కావాలి. దీనికి ప్రధానమంత్రి గారు కూడా సాయిల్ హెల్త్ ఇవన్నీ కూడా, తర్వాత గివ్ it up అంటే యూరియా తక్కువ చేయమని ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారు వారు కూడా ఇదే ప్రయత్నాలు ఉన్నారు. చాలా సంతోషం.